వెళ్ళే ప్రయత్నం ఏమైనా జగన్ గారు చేస్తారని మీరు అనుకుంటున్నారా?
డిక్లరేషన్ ఇస్తే అతను హిందువుల ఓట్లు పోగొట్టుకుంటాడు. ఎక్కడికి ఉంటాడో అతని భయం. అది ఏమవుతుంది, చర్చ అయిపోయింది వాళ్ళ కుటుంబంలో. మనం క్రైస్తవులుగా పుట్టాము, క్రైస్తవులు ఉన్నాము, పెళ్ళిళ్ళు అటు జరిగినాయి, పేరట జరిగినాయి, ప్రతి ఒక్క కార్యక్రమం అటు చేస్తున్నాము, చనిపోయినప్పుడు అది చేస్తాము, వివాహం అప్పుడు అది చేస్తాము, పిల్లలకు ఏది పిల్లలకు కానీ మనం చదువు ఏదో స్టార్ట్ చేసేటప్పుడు అది చేస్తాము. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ప్రతి ఒక్కటి ప్రభువును నమ్ముకొని ఉన్నాము. మనకు 1940 ఎప్పుడో అంటున్నారు, నాకు చరిత్ర తెలుదు. అప్పటి నుండి రాజారెడ్డి వాళ్ళ ఫాదర్, పెద్ద ఆయన వాళ్ళ ఫాదరు, వాళ్ళంతా అదే కాబట్టి వాళ్ళకి అదే, దాంట్లో తప్పేం లేదు. ఏం ఎవడికి ఇప్పుడు ప్రజాస్వామ్య దేశం, ఎవడు ఏ మతాన్ని స్వీకరించవచ్చు, దీంట్లో నిబంధనలు లేవు. ఆ నిబంధనలు లేని ప్రజాస్వామ్య దేశంలో ఇంత ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటే మీరు వచ్చేసి మీ మతాన్ని బయట పెట్టిన దానికి మీకు కించిత్తగా ఉంది, చిన్నతనంగా ఉంది. మేము ఉండాం రెడ్లం, పెడకంటి రెడ్డిని నేను ఎస్ చెబుతా, గంభీరంగా చెబుతా, ఏం తప్పేముంది, నువ్వు చెప్పు, నేను హిందువులా కాదనేది, నేను క్రిస్టియనా కాదనేది అని. మా ఫ్యామిలీ హిందువులు మధ్యలో చేరినాము, మాకు ఆర్థికంగా అన్ని దానిలకు ఆ ప్రభు మాకు అనుకూలించాడు, మాకు ఇన్ని పదవులు వచ్చేదానికి మా ప్రభు కారణము, మేము ప్రభునే మేము కావచ్చు, మాకు హిందూ దేవుడు కావటం ఒక మాట చెప్పు. అన్నీ అనుభవించడానికి ప్రభు కావాలా, రాజకీయానికి హిందువు కావాలా? అంటే నీ అవతారం ఎట్టెత్తినా కూడా ప్రజలు క్షమించుతారనుకుంటున్నావు. ఆ దేవదేవుడు క్షమించే ప్రసక్తి లేదు. నీవు దయచేసి ఇప్పటికైనా కూడా పులివెందుల ఎమ్మెల్యేగా నీ విధులు సక్రమంగా నిర్వర్తించి ఇక్కడ అందరితో కలగొలుపుకి ఇన్ని నిలబడిపోయినాయి, నేను చేయలేకపోయినాను, ఇవన్నీ కావాలి, ఫండ్స్ కావాలని ముఖ్యమంత్రి గారు లెటర్ రాయండి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి, ఏదైనా నేషనల్ ఫండ్స్ రావాల్సి ఉంటే అవి అడగండి, ప్రధానమంత్రి గారిని అడగండి. నువ్వు అన్ని మాటలు తిరుపతి వస్తే అవి ఢిల్లీకి పోతావు కదా, నీ పక్కలో కూర్చున్నాడు కదా, కూర్చోబెట్టుకుని మాట్లాడినారు కదా. ఈరోజు నా కాన్స్టిట్యున్సీకి నేను చేయలేకపోయినాను, నాకు సిగ్గుగా ఉంది. నేను కళ్ళు మూసుకొని నేను తాడేపల్లి కొంపలో కూర్చుంటే మా పులివెందుల్లో ఇక్కడ నమ్ముకున్న లీడర్లు అందరూ నన్ను ముట్టేయడం వచ్చారు. ఈరోజు ప్రజలు నన్ను అసహించుకుంటారు. ఎక్కడ చూసినా కూడా పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఈజూడి రూరల్ వార్డులో చేర్చే అన్నీ అస్తవ్యస్తం. ఈరోజు చిన్నరంగాపురంలో మెయిన్ రోడ్లో పోయే బస్సులు పోలేకున్నాయి. వరప్రసాద్ గారు దయచేసి నువ్వు ఇంకా నీకు సంవత్సరం 2 నెలలు టైం ఉంది, ఈ పులివెందుల మున్సిపాలిటీకి ప్రథమ పౌరునివి, నువ్వు ఇవన్నీ పక్కన పెట్టి వెధవ రాజకీయాలు సొల్లు మాట్లాడుకోకుండా దయచేసి నీకు ఉంది అధికార పార్టీ వేరైనా ఒకటి, పార్టీకి అధికార పార్టీ ఒకటి, ప్రతిపక్షం కాదు. ప్రతిపక్షంలో రాడు తేలాల, ప్రతిపక్షంలో అడుగు, డెవలప్మెంట్ విషయంలో అడుగు, కొట్లాడు, ఫండ్స్ తీసుకొచ్చడానికి ప్రయత్నం చేయి, మాతో మాట్లాడి ఇబ్బంది ఏమీ లేదు, మేము కానీ నీకు సహకరిస్తాం. అట్లాంటి పోలీచి వెధవ రాజకీయాలు చేసుకుంటా ఉంటే లాభం లేదు. చిన్నప్ప గారు దయచేసి మీకు కానీ చెబుతాను, ఏమి లాభం లేదు. పరిధి మించి ప్రయాణం చేస్తే ఇబ్బంది అవుతుంది. అందుకాబట్టి దయచేసి మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోండి. ముఖ్యమంత్రి గారిని మాట్లాడిన మాటలు మేము 5 ఏళ్లలో ఎప్పుడు మీ ముఖ్యమంత్రి గారిని మేము మాట్లాడలేదు. మాకు సభ్యత సంస్కారం ఉంది. అందుకాబట్టి మీరు మీ పరిధిలో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈ పులివెందుల ప్రాంతానికి మీరు చేయండి, మేము సంతోషపడతాం. అధికారం పోయిందని పక్కన వేయడం కాదు రాజకీయం అంటే. అధికారం పోయినప్పుడే అధికారం అంటే ఏదో నేర్చుకోండి. ఎట్లా రావాలి మళ్ళీ అధికారం అంటే, ప్రజలకు ఎట్లా దగ్గర కావాలో నేర్చుకోండి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేర్చుకోవాలి అధికారం మనం సంపాదించడానికి. అందుకాబట్టి మీరు దయచేసి ఇప్పటికైనా కూడా పులివెందుల ప్రాంత ప్రజలు శ్రీ వైఎస్ కుటుంబాన్ని సందింటి ఏడుగురి, అదే ఏడుగురు సందింటి కుటుంబాన్ని క్రిస్టియన్ హిందువుల మీరే నిర్ధారణ చేసుకునే టైం ఆసన్నమైంది. వాళ్ళే మీకు తెలియపరుస్తారు అని ఆశిస్తూ సెలవు తీసుకుంటారు.